Welcome to T R V news. R G K తొమ్మిదో వార్డులో స్వచ్ఛదనం పచ్చదనంపై అవగాహన కార్యక్రమం. స్వచ్ఛదనం పచ్చదనంపై ప్రజలకు అవగాహన కల్పించి భాగస్వామ్యం చేయాలి కౌన్సిలర్ మెట్టు బాలరెడ్డి. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీలోని ఆర్జీకే తొమ్మిదో వార్డులో ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ మెట్టు బాలరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వచ్ఛ పోచారం నిర్మాణానికి ఐటీసీ మరియు పోచారం పురపాలక సంఘం సంస్థలు సంయుక్తంగా నిర్వహిస్తున్న ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ప్రజలకు అవగాహన కల్పించి భాగస్వాములను చేయాలి. ఇంటి దగ్గర ఉన్న వ్యర్థాలను తడి పొడి కొత్తగా వేరు చేసి వేరువేరు డబ్బాలో వేయటం వల్ల తడి చెత్తను సారవంతమైన సేంద్రియ ఎరువుగా తయారు చేసి మొక్కలకు ఉపయోగించవచ్చు. సీజనల్ వ్యాధులు బారిన పడకుండా ఉండాలంటే శుచి, శుభ్రత, పరిసరాల పరిశుభ్రత చాలా ముఖ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో తొమ్మిదో వార్డు కౌన్సిలర్ మెట్టు బాలరెడ్డితో పాటు మున్సిపాలిటీ సిబ్బంది, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.